హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మన ఈ సిరీస్ ని కూడా చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. అయితే ఒక ముఖ్యమైన విషయం దోస్తులు, మేమైతే వీడియోస్ కంటిన్యూ చేస్తాం దోస్తులు. కానీ ఇప్పుడు రేపటి నుండి చిన్న బతుకమ్మ స్టార్టు, మళ్ళీ ఎల్లుండి దుర్గమాతను తెస్తారు. మా ఇంట్లో ఫాస్టింగ్స్ ఉంటాయి దోస్తులు. ఇక పొద్దున సాయంత్రం దేవుని దగ్గరికి పోవాలి ఖచ్చితంగా. కాబట్టి ఒక్కొక్క రోజు ఈ సిరీస్ అనేది వస్తుంది, లేకపోతే రాదు. రాకపోయినా వచ్చినా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాము. తప్పకుండా చేయడానికే ట్రై చేస్తాము దోస్తులు. ఇక మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. మన బతుకమ్మ స్టార్ట్ అయిందనంటే అయిపోయేదాకా డ్యాన్సులని ఆడుడు, బతుకమ్మ ఆడు మస్తు ఎంజాయ్ చేస్తాం దోస్తులు. ఒక్కొక్క రోజు వీడియోస్ ఒకవేళ చేయడానికి ఆ టైం లేకపోతే మాత్రం చేయలేము. అవి కూడా మీకు పోస్ట్ పెడుతూ ఉంటాము. మ్యాక్సిమం ట్రై చేస్తాము రోజు అప్లోడ్ చేయడానికి. ఓకే దోస్తులు, మరి మీరైతే ఏమనుకోకుర్రి జరా పండుగ పోయేదాకా, ఓకేనా దోస్తులు? ఇక షాపింగ్లని అదని ఇదని తిరుగుడు ఉంటది. ఎంత తిరుగుడున్నా ఏమైనా కూడా మీకోసం మేము చేయడానికే ట్రై చేస్తాము. కానీ రోజు రెండు అని అంటే కష్టమవుతుంది అనుకుంటా దోస్తులు. ఓకే చూద్దాం మరి ఎట్లయితుంది ఏం కథ అనేది. ఒకవేళ మన నుండి వీడియోస్ రాకపోతే మాత్రం పోస్ట్ చేస్తాము, అందులోకి వెళ్ళి చూడండి ఒకసారి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ఫార్టీ వన్ అన్నమాట. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇంకొక మీది మీ చెల్లెను అక్కను, మీ పేరు రంగమ్మ, మంగమ్మేది? ఉన్నది ఉన్నది. అత అక్కేటెళ్ళింది? స్నానం చేయడానికి వేయిందత్తమ్మ. పాపం ఈ టైం అయినా కూడా దాని స్నానం కాలేదు. ఏ తిండి ఎప్పుడు తింటది ఏం కథ? నువ్వు తినబెట్టు నోట్ల, ఆ బాత్రూంలో పక్క తానం చేస్తుంది, ఓ పక్క నువ్వు పోయి తినబెట్టు. ఈ బట్టలంతా ఎట్లున్నాయి, ఏమిటికేసుకున్నావు? అయ్యో ఇది ఫ్యాషన్, మేము ఇట్లనే వేసుకుంటాం. ఏమిటికవ్వా మొత్తం పార్ట్ పార్టుకు అన్ని ఏర్పడతాయి, ఇజ్జత అనిపిత్తలేదా? ఇంకా బావని ఎత్తుకోమనబడితివి, బావతోటి పోతానంటాను, బావ ముంగట గీ బట్టలు ఎట్లా వేసుకోబుద్ధి అవుతుంది? అయ్యో మీరంతా ఎడ్డోళ్ళు నిజంగా. పల్లెటూరులు అంటే గిట్లనే ఉంటది, ఏం తెలియదు మీకు. వదినమ్మ మేము ఇట్లనే వేసుకుంటాం తెలుసా. మీరు బట్టలు వేసుకోకుండా ఉండుమన్నా కూడా ఉంటారు. లేదు, డ్రాయర్ బని నన్ను వేసుకుంటాం. ఓర్ని అవ్వ. అక్కయ్య చేసినవా నీ స్నానం? అవ్వా చేసిందే చెల్లె. తినుపో అక్క మరి. ఏ తిన్నాకనే తానం చేసిందే. దీనికి ఏడావుతుంది పానం, ముందుగాల మెక్కినాకనే తర్వాత తానం అంటది. మీ అమ్మేది లత కనబడతలేదు. మా అమ్మ నా బట్టలన్నీ సదురుతుంది బీరువలై. అవునా? సామాన్ తెస్తే ఇక సామాన్ అన్ని చదిరి అల్లం వెల్లిపాయ పొట్టు తీయాలి, మసాలాలు పట్టాలి. మిక్సీ మంచిగానే ఉన్నది కదనే, అలా పడితే అయిపోయా. ఏ గంతగానం గల్లేం పడతావు అత్తమ్మ, బయట పట్టించుకత్తే ఏమైతుంది? ఏ బయట ఎందుకే పైసలు అవుతాయి, మిక్సీ వేసి రుబ్బుతే అయిపోయాయి. నిన్ను కూడా వేసి రుబ్బాలే, కానీ అలా పట్టవాయే. చదిరినవానే అమ్మ, అయిపోయిందా? అయిపోయింది బిడ్డ.
వదినే, నా కూడా బట్టలన్నీ ఆగమాగ ఉన్నాయి, చదురుతావా?
నువ్వేం పీకుడు పని చేస్తానవా ఈడ? చదురుకపో.
ఓ దీనికన్ను వండ పీకుడు పని అంటది. అక్కయ్య, అలాంటి వాళ్ళకు మనం చెప్పొద్దు అక్కయ్య.
ఆ చేసుకోవాలా వదినమ్మా.
అయ్యో, నీ బిడ్డ ఏమో చదివినావు, నా ఏమో చదిరావా?
ఏ నా బిడ్డ కంటే పని తీరతలేదు, బట్టలన్నీ ఆగమాగం ఉన్నాయని చదిరినా. నీకేమైంది? అట్టిగానే ఖాళీగానే ఆడికిడికి తిరగబెడితివి. చదురుకపోరు ఇద్దరు అక్కయ్యళ్ళు.
అబ్బో ఇప్పుడు అద్దగాని జరిగే చెల్లె, బావచ్చేదాకా కూసుందాం. ఇక బావచ్చినాక పని మొదలు పెట్టాలి. అబ్బో ఇది చేసినట్టే బిల్డప్ ఇత్తాంది. అబ్బా ఇద్దరు అండలు కూసున్నట్టున్నది. ఈ సోఫా ఇద్దరికి ఆడికాడికి అయింది కదా.
సామానుకు పోయిండా?
పోయిండు పోయిండు. ఇక తెచ్చినాక అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీయాలి. ఓ వదినలు రెడీ ఉండుర్రి, ఇంత ఒక బుక్ ఎక్కువ తినుర్రి.
ఏమిటికి బుక్ ఎక్కువ తినడు? మాకు మా సాతనైతుంది, తిన్నా తినకున్నా మా ఎత్తాం. నువ్వే తిన్నా ఎయ్యవు, తినకున్నా ఎయ్యవు.
అటు ఇటు పోయి ముండలు నా మీదకే వేస్తారు. సరే గాని మీకు నైట్ అట్లెందుకు చేసిర్రు మీరు? మీకు ఏమనిపించింది?
మేమేం చేసినాం? చేసినాం చేసినాం అంటాను.
కాదు, మీ గుడ్లు ఇంత పెద్దగా అయ్యి దారాయ్ పారాయ్ లకలకలక అని చంద్రముఖి ఇంద్రముఖి వచ్చినట్టు చేసిర్రు. ఆ అవ్వలతో పెట్టుకుంటే మీ ముడ్డిలు వలిగిపోతాయి.
మేమెందుకు చేసినాం తీ, అంత మీ భ్రమ.
అవు భ్రమనే. మమ్మల్ని ఆట ఆడుకున్నారు. అసలు మీరు కావాలని చేస్తున్నారా లేకపోతే మరి అదేంటి ఆ దయ్యాలు వస్తున్నాయా మీ మీదకి? మాకైతే అర్థం కావట్లేదు.
మళ్ళొక్కసారి పిలువమంటారా మరి మా మీదికి?
ఏ అద్దద్దు అద్దద్దు అబ్బో. అగో లేచినట్టున్నాడు కదా. ఓ వదినే పోయి ఎత్తుకరాపో, బిడ్డ వన్నది ఇప్పుడే.
ఎత్కత్త ఎత్కత్త.
చెల్లె ఇది చెప్పదాకా ఏది మొద్దు చెత్త, తిన్నకాన్నే ఏరుగుతానంటది. అబ్బో ఆ పని చేసేది నువ్వే మొద్దక్క, మా పెద్దవ కాదు. అవునా, అందుకేమి నీ పని ఏపియాలక్కయ్య నువ్వు, ఇంకోసారి రారు ఉండరు. దీని మొద్దు మొక్కల చెప్పు, మరి నువ్వెందుకు వచ్చినవే?
ఏమైంది అక్క ఇళ్ళలు బాగా గులుక్కుంటుర్రు?
ఏమేమేం కొలుక్కుంటున్నాం?
ఏమోలే, అంతా కథ ఉన్నది.
ఆయన రమ్మంటలేడా నిన్ను?
ఆయననే వస్తాడట రేపు. ఇక నేను పోయి ఏం చేయాలి పురుడుకు? ఇక పురుడుకు వచ్చినాక పురుడు చూసుకొని పోతాం.
అవునా, అన్న అత్త అన్నడా?
అత్త అన్నాడు, అత్త అన్నాడు.
ఓలత ఖాళీగున్నాము, ఎవరిని అయ్యపోయినవే తిందాం.
అవదినే నువ్వు కూడా ఖాళీగానే ఉన్నావు కదా,
బా దీని బిడ్డకి ఎప్పుడేమో గాని ఇది మళ్ళా తిరిగి నాది నాకే పనిచేస్తుంది. ఖాళీగానే ఉన్నా.
మరి నువ్వు ఎత్తేంది నీ చేత్తోటి అందరం తినమా?
ఏ ఇక నాకు సాతనైతే లేదు. ఇక నా ఏజు దాని ఏజు ఒకటేనా, కొంచెం పడుసు పిల్లలు కాబట్టి టక్క టక్క చెక్క చెక్క ఎత్తారని.
అవునా, నీ పక్కకున్న నీ చెల్లె పడుసు పిల్లనే కదా, చేయమనపోయినవు.
అబ్బో నాకు వంటలు రావండి. తినుడు వస్తుంది.
ఏమత్తదిగా?
తినడం పడుకోవడం.
మరి అక్కడ వంట ఎవరు చేస్తారు?
వీలైతే మా ఆయన చేస్తాడు, లేదంటే ఆర్డర్స్ పెట్టుకుంటాం.
గా ఆర్డర్లతోటే గంత తిని తిని ఆగో చెత్త ఎట్లా పెరిగింది చూడు, మొద్దు మొద్దే ఉన్నవరు.
ఏయ్ నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు వదినమ్మా, మేమెట్లుంటే నీకేంది? అయ్యో అవును చెల్లె, ఎప్పటికీ ఎగ్గిల పెడుతుంది, లడ్డూకు లడ్డే ఉన్నారు, ఆమె ఎట్లా తింటాంది అని. నేను తిన్నది లేదు పీకింది లేదు గాని. అవునా అక్కయ్య, అట్లా అన్నప్పుడే మనం అందుకోవాలి, ఇంకోసారి మన జోలికి రారు.
ఏంటిది అందుకునేది? నేనేమంటున్నా మిమ్మల్ని?
మరి మేము ఎంత తింటే మీకేంది? మీ సొమ్ము ఏమన్నా పెడతారా ఏంది? మా సొమ్ము మేమే కదా తినేది. అందరు సొమ్ములు తింటారు మీరు పెడితే. మొద్దుదైతే ఆగుతూనే లేదు, ఇద్దరు పొత్రం బుర్రినట్టే సోపాల బుర్రేది బుర్తారు.
తినుర్రి తినుర్రి. ఇద్దరు మొద్దులు ఏం చేస్తారు బిడ్డ? మీ మామగారు తెచ్చి ఈడ వార పోసిపోయిండు తీయుర్రని. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళని పట్టుకరాపో.
ఏమోనే అమ్మా, మరి పన్నురో ఏం చేస్తారు?
లేపుకరాపో, ఎవడు తీయాలి ఇవి వాళ్ళు అంటే.
అబ్బో మా అత్త నన్ను సంకలన వేసుకుంటదే, లేపితే మీ ఇద్దరిట్లల్లా ఎవరన్నొక్కళ్ళు బోర్రి.
నా అమ్మ తింటారు పంటారు, ఏం పనే ఎత్తలేరు. ఆగు నేను పోతావు.
పో పెద్దమ్మా, లేపుకరా పో.
లేవకపోతే లాకలాక చంద్రముఖను <laughs> దెబ్బకెలేస్తారు. అదే పని చేస్తా.
అబ్బో మొద్దుకు మొద్దున్నారు, మొద్దు లెక్కవన్నారు.
ఓ వదినే, చిన్న వదినే, లేవుర్రి ఎల్లిపాయలు పొట్టు తీద్దాం. ఓ వదినే.
అమ్మో లేస్తే వీళ్ళు పని చెప్తారు, సైలెంట్ గా పడుకోవాలి.
ఏమరాదు, గా ఎల్లిపాయలున్ను అల్లం తెచ్చిండు అన్న, పొట్టు తీద్దాం. అబ్బో ఇళ్ళ నాటన పాడుగాను. లాక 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 లాక.
ఏయ్ ఎవరు?
చంద్రముఖి, ఎందుకు వన్నవే మొద్దుదానా ఇప్పుడు? లే.
అమ్మో నన్నేమనకు, నిన్ననే నన్ను చంపిర్రు, ఇప్పుడైతే ఏమనకు.
నేనెన్నిసార్లు లేపుతా అంటే లేస్తలేరేందే మీరు? ఆ లక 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 లక. మిమ్మల్ని కొరికి సంపుతనే మీరు సెట్ అవుతారు.
అబ్బో అద్దద్దు.
అగో బెడ్ మీద ఉండే గంగిరెద్దు లెక్క ఎగురుతున్నావు. నడు, ఆడ పని చేయాలే.
చేత చేత నన్నైతే ఏమనకుర్రి.
నడు నువ్వు, నేను వస్తన్న పదా. లక లక.
ఇదేందో లకలక చకచక, వామ్మో ఏంటి టార్చరు.
ఏ లక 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 లక. చంద్రముఖి రారాయ్ పారాయ్. హే మొద్దు, నేనేనే చంద్రముఖిని.
ఏం సప్పుడది?
దా
ఏ నీకేం పుట్టింది? మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు? అమ్మ తిన్నావు పన్నవానే పనేవాడి ఎత్తడే. నడు పని ఎద్దుపా. లక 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 అర్తనవానే. నడతాను నడతాను, చేత్త చేత్త. ఎల్లిపాయ పొట్టు దీపో. సరే. మంచిగా లేపుతలే ఎత్తలేరు మొద్దులు మొద్దులు అన్నట్టే అన్నారు. ఫంక్షన్ చేస్తుందట, బర్రె లెక్క తింటదట, కానీ పని అయితే ఎత్తలేదు మొద్దుది. ఏమైందత్తమ్మా? ఏం లేదు కోడలా, అమ్మా అమ్మ మీదకి మళ్ళా చంద్రముఖి వచ్చింది, మేమట ఎల్లిపాయలు పొట్టు తీయాలన్నట. మంచిగా తీయి తీయి మరి. ఏం తీసుడో ఏమో కోడలా. అయ్యో ఏమైందత్తమ్మా ఉరికొస్తున్నావు? ఏమోనే చంద్రముఖట చంద్రముఖి పాడుగాను, కోసేపు గిట్ల ఒరుగుతే ఉరకనిత్తలేదు, పని చేయిపో అంటాంది. అవ్వా. అయ్యో మరి ఎందుకు అన్నది ఇక్కడ పని ఉండంగా పూరుడు పెట్టుకొని వంటరా ఎవరన్నా? కూసో కూసో. అక్క నేను వెళ్ళిపోతేనే ఇక్కడ నుండి. ఎందుకు చెల్లే? అమ్మో ఆ దయ్యాలేంటే ఇలా ఎంబడబడుతున్నాయి, చంద్రముఖి అని ఇంద్రముఖి అని. అమ్మో నాకు భయం వేస్తుంది, నన్ను ఏం చేస్తాయో ఏమో. నువ్వేదో ఎత్తాను వచ్చినావు, కానీ నిన్నే తరిగి కొడతారు మా అవ్వలు. ఏమనుకుంటున్నావు? అయితే అవేం చేస్తాయి తీయే చెల్లె, పురుడు అయిపోయినాక పోదు. ఈ పురుడేమో గాని నా సావుకొచ్చింది.
ఎయ్యర్రి మళ్ళా అట్టికి కూసున్నారు, మళ్ళా ఇంద్రముఖత్తది అట్టికి కూసుంటే.
అవును చెల్లె పట్టవే తీయు. ఎట్లా తీస్తారే, నాకు తీయరాదు, మేము అక్కడ షాప్ లోనే కొనుకొచ్చుకుంటాం. ఇదేందే ఇట్లా పొట్టు తీయాలత్తమ్మా, ఒక్కొక్కటి ఇప్పుకుంటా. తీస్తున్నారా? తీస్తున్నాం.
తీయండి తీయండి, ఎల్లిపాయలు తీయాలి, ఇంకా అల్లం తీయాలి, మసాలాలు పట్టాలి.
నువ్వు ఇప్పుడు మంచిగానే ఉన్నావా? ఇప్పటిదాకా నీ మీదకేమన్నా నచ్చిందా?
నా మీదకి ఏమొచ్చింది, నేను మంచిగానే ఉంటిని.
సరే.
ఇవి తీసినాక అల్లం తీసి కోసి ఆరబెట్టి కాసేపు అయినాక మిక్సీలో పట్టు వదినా.
ఏ లత లేదా, లత పడుతుంది.
అన్నిటికీ రాత చేసినాక అయ్య నువ్వేం చేస్తున్నావు వదినే? పాపం పొల్లకు మేము ఇంత ఉండపటికే ఇంత సహాయపడుతున్నాము, లేకపోతే అన్ని పనులు పొల్లే చేస్తుందా? మొత్తం బక్క పడిపోయింది. అందుకే
నేను చేసేటి నేను చేస్తలేనా? మీరేందో ఊకంటూరు. అక్క మళ్ళీ ఏమనకే మళ్ళా వస్తాయి. చేత్తా చేత్తా గాని పడతా పడతా. పాపం పురుడు ఎప్పుడైపోతుందో ఎట్లయిపోతుందో, పురుడు అయ్యేదాకా టెన్షన్ ఉన్నది.
ఏం టెన్షన్ వదినా? తినలేక టెన్షనా, తాగలేక టెన్షనా? ఏ పాపం పని వాళ్ళు చేయాలని కావచ్చు.
ఏ గట్ల కత్తి ఆ గుర్రి, నా బాధ నాకుందంటే మీ బాధ మీకుంది. అమ్మో ఇవంత ఎట్లనో ఉన్నాయి, గట్టిగా తీయొస్తలేదు.
తినస్తుందా మరి?
తినరాదా? కదా ఎల్లిపాయలు పొట్టు ఇస్తాను పురుడుకు. అవసరం ఉంటే మంచిగా పిలుస్తుంది, ఇక దీని అవసరం లేకపోతే ఎందుకు వచ్చేరి బొడ్డిలు అని అంటది.
ఇప్పుడే పురుడు అయ్యో ఒక్క ముచ్చట చెప్తలేవేందే మరి?
ఎల్లుండేనాయే.
చెయ్యానంటివి చేస్తానవా?
ఇక చేయకపోతే మెచ్చుతారా, మళ్ళీ పేనాలు పెట్టి చంపుతారు. అంత చేసి ఒక కడ పోగొడితే.
అది మీ ఇష్టం, చేత్తనేమో చెయ్యుర్రి, లేకపోతే లేదు.
ముంగటో మాట వెనుకో మాట మాట్లాడతారు కానీ ఆగు, నువ్వైతే ఆగు. దా మళ్ళా కదా.
ఏమెవలు?
ఆ చెల్లొచ్చింది నిన్న.
అబ్బు ఏందవ్వా గీ బట్ట వేసుకున్నావు అంతా వెనకంతా ఈ పంత కనబడుతుంది.
అందరికి ఉండదా ఈపు, నా చెల్లకే ఉన్నదా ఏంది? అక్కడ వాళ్ళు గసొంటి బట్టలు వేసుకుంటారు, వేసుకున్నది. నీకు కూడా ఒకటి తలిగేయాలే. ఇక మామయ్య లడ్డు లడ్డు అని నీకు కొంగిసి పెట్టడియా లడ్డు మియ్య.
నాకోటి ఈ పిల్ల
ఇది తీసుకో.
కానీయుర్రి కానీయుర్రి.
నువ్వు తీస్తలేవేంది పెద్దమ్మా?
నాకేళ్ళు నొప్పి ఉన్నది బిడ్డ.
నేను వస్తాయి పనన వరకు.
అబు నువ్వు బాగానే చేసి పడగొడతావు తీ. పోయి పందిరి ఎక్కవన్నావు మంచిగా.
ఏంది మీరు పంది అంటున్నారేంది? మా అక్కయ్యను.
నువ్వు చిన్న పందివి.
<laughs> మంచిగా అయిందానే?
ఏదో పంది గాని తీయుర్రి తీయుర్రి.
అయితున్నాయా? కానీరు కానీరుర్రి, ఇంకా అల్లం ఉన్నది.
అయ్యో నువ్వు తీద్దు రాలేవు, ఆడ నిల్సోనే అవుతున్నాయా అంటే అయితాయా?
అయ్యో లడ్డు, నువ్వైతే తీయలేవురా లడ్డు, నేను తీస్తా గాని.
అన్న వదిన పేరు ముద్దుగా మంచిగా పెట్టినావు కదా లడ్డు అని.
మొద్దు మొద్దు ఉండే, లడ్డుకు లడ్డు ఉండే, అందుకే దాని పేరు లడ్డు. బావా అత్తయ్యను లడ్డు అని పిలుస్తున్నావు, మరి నన్నేం పిలుస్తావు? నిన్ను పంది అని పిలుస్తాడు.
చిన్న లడ్డు.
అక్క పెద్ద లడ్డు, నేను చిన్న లడ్డు. బావా మీరు అట్లనే పిలవండి నన్ను. అయ్యో బావా బావా.
ఆ సరే సరే, కానివ్వండి కానివ్వండి.
ఎన్ని కిలోల మటనే అన్నా?
ఓ ఇరవై కిలోలు.
ఇరవై కిలోలు ఏ వీటికి?
అరే మంది లేరా అనే, ఈ దగ్గరోళ్ళనన్నా పిలుచుకోవద్దా పురాత?
ఓ పది కిలోలు మా వదిననే తింటదా?
అవు ఇక నువ్వే తినవు కావచ్చు పాపం, తినటోళ్ళని చూసుకుంటుంటావా?
నేను మీ అంత తింటనా?
సాల్తీ బక్కగున్నోళ్ళే బగ్గ తింటారు కానీ ఏర్పడరు.
బిడ్డ పడుకుందా?
ఆ పన్నది పాపం పిల్లగాన్ని వేసుకొని పొల్లకు రాత్రంతా గింత నిద్ర ఉంటలేదు, పిల్లగాడు వండనిత్తలేడు. ఏ ఇప్పుడే తెల్లారినాక వంటారు రాళ్ళు మధ్యాహ్నం అంతా.
ఇక అంతే పిల్లలు.
అబ్బా వీళ్ళందరు లేకపోతే మా అత్త కూడా నమ్మ నిద్రపోయేది. వీళ్ళందరు ఉండుట్లా మా ముద్దక్కకు ఎటూ సందైతలేదు. నాకు కూడా నిద్ర వస్తుంది కానీ కొందరు కళ్ళు ఓర్తలేవు నేను పంటే.
ఎవరి కళ్ళు ఓర్తలేవు వదినే, పండకపోయినావు.
ఏమో తీగ.
తీయుర్రి తీయుర్రి, మళ్ళా అల్లం తీయాలే, పట్టించుకురావాలే, మసాలాలు పట్టాలే.
ఇత్తనమే అన్నా. ఓ వదినే, చిన్న వదినే, ఒక పాట కూడా రాదు.
ఏ నాకు పాటలు రావు, ఒక తినుడే వత్తది. అత్తమ్మ సూపర్ పాడుతుంది. ఓ అత్తమ్మ పాడు. ఏ నేనేం పాడాలి? కొత్తగా ట్రెండ్ అయిన పాట వచ్చింది కదా, నువ్వు బగ్గ పాడతావు, ఆ పాట పాడు. ఏం పాటనే ఊకే పాడిందే వాడు, వేరే పాట పాడు మరి. దేకుమన్న దేకడే వత్తా నీ కొడుకు, కోడల కోడల కొడుకు పెళ్ళామా.
బోలాత కూడా మంచిగా పాడుతుందిగా.
వాడుర్రి వదినలు, ఇద్దరికి ఏం పాటలు వచ్చో అది వాడుర్రి.
మాకు ఒకటే పాటలు వస్తాయి.
నచ్చిన పాటలే వాడుర్రి.
సరసకురారాయ్. బాబు, గా చంద్రముఖి పాట పాడకవ్వా, జర నీ బాంచను. నువ్వు వాడకున్నా మంచిదే గాని. అద్దమ్మా, ఓ వదినమ్మా, అద్దు.
ఇక నాకు రావు మరి, గవ్వే అత్తయి.
వదినే, నువ్వు వాడు. నిన్ను వీడని వీడను నేనే. అమ్మో, మీరు దయ్యాల పాటలైతే వాడకండి అమ్మో, పాడకుండా మంచిదే గాని.
<laughs> మాకు రావు మరి వేరే.
వీళ్ళ మోకాలే దయ్యాల లెక్క ఉన్నాయి, ఇంకా వీళ్ళు దయ్యాల పాటలు పాడతారు. ఛీ! సో దోస్తులు, చూసి రాళ్ళ వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంకా తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.